మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. కుజగ్రహ మార్పు. కుజగ్రహ మార్పు 2025 ఏప్రిల్ 3వ తేదీ నుండి 2025 జూన్ 6వ తారీఖు వరకు ఈయన కర్కాటక రాశిలో నీచ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతోంది. ఈ కుజుడు నీచ స్థానంలో సంచారం చేయడం ద్వారా అసలు ద్వాదశ రాశుల వారికి కూడా శుభ శుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వీళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి లేదా ఎటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి ఈ 65 రోజుల పాటు కూడా అనే విషయాన్ని మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ కుజగ్రహ మార్పు అనేది సహజంగా కుజుడు మనకి చూసుకున్నప్పుడు కొద్దిగా ఆవేశానికి, ఉద్రేకానికి ఇలాంటికి సంబంధించిన వ్యక్తి. సో ఇలాంటి ఈ కుజుడు ఆవేశపూరితమైన గ్రహం కాబట్టి కొద్దిగా కుజుడు యొక్క ప్రభావం కానీ రాశి మీద వ్యతిరేకంగా ఉంటే కొంత వ్యతిరేక ఫలితాలు, సో కాస్త అనుకూలంగా ఉంటే శుభ ఫలితాలు పొందడం అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కుజగ్రహ మార్పు వల్ల అంటే గత కొంతకాలంగా ఈయన స్తంభించాడు, ముందుకు వెళ్ళాడు, మళ్ళీ వ్యతిరేక దిశలో వెళ్ళాడు, మళ్ళీ రుజుమార్గానికి వచ్చి ఇప్పుడు నీచ స్థానంలోకి కర్కాటక రాశిలోకి ఈయన మార్పు అనేది జరగబోతోంది. కాబట్టి దీనివల్ల ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. తులారాశి వాళ్ళకి ద్వితీయాధిపతి, సప్తమాధిపతి. ఈ తులారాశి వాళ్ళకి ద్వితీయ సప్తమాధిపతి అయిన కుజుడు దశమ స్థానంలో నీచబడి ఉన్నాడు. వీళ్ళకి ఎప్పుడైతే దశమ స్థానంలో నీచబడి ఉన్నాడో కొంత ఫలితాలు అంటే దశమ స్థానం రాజ్యస్థానం, రాజకీయ నాయకులకి కొద్దిగా ఇబ్బందిపరంగా ఉంటుంది. అలాగే ధనపరంగా ఖర్చులు అవ్వడం, ముఖ్యంగా భార్య లేక భర్త వీళ్ళ ద్వారా ఖర్చులు ఎక్కువగా అవ్వడం అనేది కనబడుతుంది. అలాగే ఎప్పుడూ కూడా అంటే ఈ ఏదైతే రాజ్యస్థానంలో నీచబడి ఉన్నాడో ఉద్యోగపరంగా కూడా ప్రెషర్ ఎక్కువ అవ్వడం, ఉన్నత అధికారుల యొక్క ఒత్తిడి ఎక్కువగా ఉండడం, లేదా వాళ్ళు మీ మీద అంటే మీరు చేసే శక్తి కన్నా ఎక్కువ పని భారాన్ని, మీరు చేసేదానికన్నా ఎక్కువ పని భారాన్ని పెట్టడం, ఇలాంటివన్నీ ఏర్పడతాయి. అలాగే ఈ యొక్క మరి వ్యతిరేక స్థానంలో ఉన్నాడు కదా, అంటే నీచ స్థానంలో ఉన్నాడు కదా, మరి నీచ స్థానంలో ఉన్నప్పుడు ద్వితీయాధిపతి అయ్యాడు, సప్తమాధిపతి అయ్యాడు. వ్యాపార రంగాల్లో ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్త వహించుకుంటూ ఉండాలి. వాళ్ళు పెట్టే పెట్టుబడులు, ధనస్థానాధిపతి కూడా అయ్యాడు కదా, కాబట్టి పెట్టుబడులు, మాట్లాడే విషయాలు ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఒకసారి అధికారుల వల్ల, అంటే ఏదైనా వ్యాపారం ఉంది, ఆ వ్యాపారం చేస్తున్నాం, అధికారులు తనిఖీలకు వచ్చారో దేనికి వచ్చారో దురుసుగా మాట్లాడడం వల్ల లైసెన్సులు క్యాన్సిల్ చేయడం అనో ఇలాంటి ఏదో రకమైన ఇబ్బందులు ఏర్పడతాయి. అలాగే సమాజపరంగా కూడా కొన్ని కొన్ని వ్యతిరేకతలు మన నడత వల్ల కావచ్చు, మాట్లాడే విషయాల వల్ల కావచ్చు ఏర్పడే అవకాశము, ధనం కూడా కాస్త ఖర్చు అయ్యే అవకాశం అనేది ఇక్కడ ఈ యొక్క మనకి ఈ తులారాశి వాళ్ళకి కనబడుతోంది. అలాగే ఈ తులారాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఈ కుజుని యొక్క మార్పు ఏదైతే 65 రోజులు ఉందో ఈ 65 రోజులు కూడా ద్వితీయాధిపతి అయ్యాడు కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క ఏదైనా భోజనాలు చేసేటప్పుడు అంటే మనం ఏదైనా ఆహార నియమాలు పాటించడం అనేది ఉత్తమమైన విషయం. అలాగే ఖర్చుల విషయాల్లో కూడా జాగ్రత్త వహించుకోవాలి. అది బయట వాళ్ళ కోసమైనా కుటుంబ సభ్యుల కోసమైనా ఖర్చు చేసే విషయాల్లో మాత్రం ఒక పద్ధతి, ప్రణాళిక, మనం ఏ టైం ఎంత ఖర్చు పెడుతున్నాం ఇవన్నీ కూడా ఉండాలి. ఖచ్చితంగా ఉన్నప్పుడు మాత్రమే ఖర్చులు అదుపులోకి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైనా సర్జరీలు చేయించుకునే వాళ్ళు, లేకపోతే ఎవరైనా కుజుని యొక్క ప్రభావం అంటే ఇప్పుడు ఈ బీపీ, బ్లడ్ షుగరు, లేకపోతే ఏదైనా బ్లడ్ క్యాన్సర్ ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళకి కొద్దిగా ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త తీసుకుంటూ ఉండడం అనేది మంచిది. అలాగే చేసే పనుల్లో వాటిల్లో కూడా ఆటంకాలు ఎక్కువ ఏర్పడతాయి. అలాగే శ్రమ అధికంగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉండడం అనేది ఇక్కడ మనకి కనబడుతుంది. అలాగే ముఖ్యంగా అంటే ప్రయాణాలు అలసటలు, టైంకి భోజనం లేకపోవడం, నిద్ర లేకపోవడం ఇలాంటివి కూడా ఏర్పడే అవకాశం అనేది ఏర్పడుతుంది. అలాగే ఏదో ఒక మానసిక క్లేశం అనేది వెంటాడుతూ ఉంటుంది. ఈ పని అయిందా, ఆమె ఏదో రకం కింద మీద పడి పని అయిపోయిందా, మళ్ళీ ఇంకొక పని, ఇంకొక సమస్య, అలాగా ఏదో ఒక పని ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఈ 65 రోజులు కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితుల్ని తీసుకురావడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. కాబట్టి ఈ తులారాశి వాళ్ళు ఖచ్చితంగా కందుల్ని దానం చేయడం ఈ 65 రోజుల్లో, లేదా కందుల్ని నానబెట్టి గోవుకి తినిపించడం, ఎర్రటి వస్త్రాలు దానం చేయడం. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఈ ఏదైతే ఈ కుజగ్రహం దగ్గర దీపారాధన చేసుకోవడం, సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన అభిషేకం చేయించుకోవడం, ఏవి చేసుకున్నా కూడా ఈ కుజగ్రహం వల్ల ఏవైతే వ్యతిరేక ఫలితాలు ఉన్నాయో అవి తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.